రాజుల రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయము యుధారాజైన అహజ్యా కుమారుడైన ఏలుబడిలో యవాషు సంవత్సరమందు యహూ కుమారుడైన షోమ్రోనులో ఇస్రాయేలును ఏలనారంభించి పదునైదు సంవత్సరములు ఏలెను ఇతడు వారు పాపము చేయుటకు కారకుడ నెబాతు కుమారుడైన ఎరోబాము పాపములను విడువక అనుసరించుచు ఎహోవా దృష్టికి చెడుతనము జరిగించెను కాబట్టి యహోవా కోపము ఇస్రాయేలు వారి మీద రగులు కొనగా ఆయన సిరియారాజైన హజాయేలు దినములన్నిటిను హజాయేలు కుమారుడైన పెన్హదలు దినములన్నిటిను ఇస్రాయేలు వారిని వారికి అప్పగించెను అయితే ఎహోయాహాజు ఎహోవాను వేడుకొనగా ఇహోవా సిరియారాజు చేత బాధనొందిన ఇస్రాయేలు వారిని కనికరించి అతని మనవినంగీకరించెను కావున ఎహోవా ఇస్రాయేలు వారికి ఒక రక్షకుని అనుగ్రహింపగా అతని చేత ఇస్రాయేలు వారు సిరియన్ల వశములో నుండి తప్పించుకుని మునుపటి వలె స్వస్థానములలో కాపురముండిరి అయినను వారు పాపము చేయుటకు కారకుడకు ఎరోబాము కుటుంబీకులు చేసిన పాపములను వారు విడువక వాటిని అనుసరించుతూ వచ్చిరి మరియు ఆ దేవతా స్తంభమును షోమ్రోనులో నిలిచియుండెను రౌతులలో ఏ పది మందియు రథములలో పదియు కాల్బలములో పదివేల మందియు మాత్రమే యహోయాహాజు దగ్గర ఉండిరి మిగిలిన వారిని సిరియారాజు దృళ్లకొట్టిన ధూళివలే నాశనము చేసి ఉండెను యహోయాహాజు చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు చేసిన దానినంతటినీ గూర్చియు అతని పరాక్రమమును గూర్చియు ఇస్రాయెలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది యుహోయహాజు తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోనులో పాతి పెట్టబడెను అతని కుమారుడైన యుహోయాషు అతనికి మారుగా రాజాయెను యుదారాజైన యోవాషు ఏలుబడిలో ముప్పది ఏడవ సంవత్సరమందు యుహోయహాజు కుమారుడైన యుహోయాషు షోమ్రోనులో ఇస్రాయెలును ఏల ఆరంభించి పదునారు సంవత్సరములు ఏలెను ఇతడను ఇస్రాయేల్ వారు పాపము చేయుటకు నెబాతు కుమారుడైన ఎరోబాము చేసిన పాపములను విడువక వాటిననుసరించుచూ దృష్టికి చెడుతనము జరిగించను యుహోయాసు చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన దానినంతటిని గూర్చి యుధారాజైన అమజ్యతో యుద్ధము చేయునప్పుడు అతడు కనుపరిచిన పరాక్రమమును గూర్చియు ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు రాయబడి ఉన్నది యుహోయాషు తన పితరులతో కూడా నిద్రించిన తరువాత ఎరోబాము అతని సింహాసనము మీద ఆధీనుడాయను యుహోయాషు షోమ్రోనులో ఇస్రాయేలు రాజుల సమాధి ఎందు పాతిపెట్టబడెను అంతట ఎలీషా మరణకరమైన రోగము చేత పీడితుడై ఉండగా ఇస్రాయేలు రాజైన యెహోయాషు అతని ఎద్దుకు వచ్చి అతను చూచి కన్నీరు విడుచుతూ నా తండ్రి నా తండ్రి ఇస్రాయేలు వారికి రథమును రౌతులును నీవే అని ఏడ్చెను అందుకు ఎలీష నీవు వింటిని బాణములను తీసుకోమని అతనితో చెప్పగా అతడు వింటిని బాణములను తీసుకొనేను నీ చెయ్యి వింటి మీద ఉంచుమని అతడు ఇస్రాయేలు రాజుతో చెప్పగా అతడు తన చెయ్యి వింటి మీద ఉంచినప్పుడు ఎలీషా తన చేతులను రాజు చేతుల మీద వేసి తూర్పు వైపున నున్న కిటికీని విప్పుమని చెప్పగా అతడు విప్పెను అప్పుడు వేయమని చెప్పగా అతడు అతడు ఇది రక్షణ బాణము సిరియనుల చేతిలో నుండి మిమ్మును రక్షించు బాణము సిరియనులు నాశనమగునట్లు నీవు అఫెకులో వారిని హతము చేయదు అని చెప్పి బాణములను పట్టుకొనమనగా అతడు పట్టుకొనెను అంతటా అతడు ఇస్రాయేలు రాజుతో నేలను కొట్టుమనినప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను అందునిమిత్తము దైవజనుడు అతని మీద కోపగించి నీవు ఐదు మారులైనా మారులైనా కొట్టిన ఎడల సిరియనులు నాశనమగు వరకు నీవు వారిని హతము చేసి ఎందువు అయితే ఇప్పుడు ముమ్మారు మాత్రమే సిరియనులను ఓడించదవని చెప్పెను తరువాత ఎలిషా పొందగా వారు అతనిని సమాధిలో ఉంచిరి ఒక సంవత్సరము గడిచిన తరువాత మోయాబీయుల సైన్యము దేశము మీదికి వచ్చినప్పుడు కొందరు ఒక శవమును పాతిపెట్టుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఇలీషా యొక్క సమాధిలో ఉంచగా దింపిన ఆ శవము ఇలీషా శల్యములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి మోపి నిలిచెను ఎహోయాహాజు దినములన్నీయురియారాజైన హజాయలు ఇస్రాయేలు వారిని బాధపెట్టెను కానీ యుహోవా వారి మీద జాలిపడి వారి ఎందు దయించి అబ్రహాము ఇస్సాకు యాకోబులతో తాను చేసి ఉన్న నిబంధనను బట్టి వారి ఎందు లక్ష్యము నిలిపి వారిని నాశనము చేయనల్లక ఇప్పటికీ తన సముఖములో నుండి వారిని వెళ్ళగొట్టక సిరియారాజైన హజాయలు మరణము కాగా అతని కుమారుడైన బెన్హదదు అతనికి మారుగా రాజాయెను అంతట యహోయహాజు కుమారుడైన యహోయాషు హజాయేలు కుమారుడైన బెన్హదదు తన తండ్రి అయిన యహోయహాజు చేతిలో నుండి యుద్ధమందు పట్టుకుని పట్టణములను మరలా తీసుకొనెను యహోయాషు అతని ముమ్మారు జయించి ఇస్రాయేలు పట్టణములను మరలా వసిపరుచుకొనెను